మిత్రులకి నమస్కారం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఆర్టీసీ వాళ్ళు కోనసీమలో ఉండే పురాతన చరిత్ర కలిగిన ముఖ్యమైన ఆలయాలు అన్నింటినీ ఒక్క రోజులోనే మనం సందర్శించేలా కోనసీమ పుణ్యక్షేత్ర దర్శిని బస్సులు నడుపుతున్నారు. ఈ యాత్రలో వాడపల్లి, ర్యాలీ, అయినవిల్లి, అంతర్వేది, అప్పనపల్లి, ముక్తేశ్వరం, మురమళ్ళ, కుండలేశ్వరం ఇలా 8 ప్రముఖమైన ఆలయాలను మనం ఒక్క రోజులోనే దర్శించుకోవచ్చు. గుర్తుంచుకోండి, ఇది ఒక ఎంటర్టైన్మెంట్ యాత్ర అస్సలే కాదు, పూర్తిగా భక్తి భావనతో చేసే యాత్ర. ఆంధ్ర కేరళగా పిలిచే కోనసీమలో ఒక పక్క గోదావరి నది ప్రవహిస్తూ ఉంటే ఇంకొక పక్కన కొబ్బరి చెట్లు, పంట పొలాల మధ్య చల్లటి గాలి వస్తూ ఉంటే మన ప్రయాణం అయితే భలే బాగుంటుందనుకోండి. ఇక బస్సు వివరాలకు వెళితే ఈ బస్సులు రావులపాలెం బస్టాండ్ నుండి ఉదయం 6 గంటలకు బయలుదేరుతాయి. బస్సులు అల్ట్రా డైలక్స్ బస్సులు వేశారు. పుష్ బ్యాక్ సీట్స్తో బస్సులు అయితే చాలా బాగున్నాయి. ఈ బస్సు టికెట్ ఒక్కొక్కరికి 460 రూపాయలు. ఆడవారు కూడా టికెట్ తీసుకోవాలి. ఈ బస్సు ప్రతి శని ఆదివారాలలో మాత్రమే ఉంటుంది. ఈ బస్సుని మనం ముందుగానే బుక్ చేసుకోవాలి. వాటి వివరాలు, ఫోన్ నెంబర్లు డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఈ యాత్రలో భోజనాల విషయానికి వస్తే మధ్యాహ్నం మనకి ఏదో ఒక ఆలయంలో భోజనాలు అయితే పెట్టిస్తారు. ఉదయం టిఫిన్ మనం ప్యాక్ చేసుకుని తెచ్చుకుంటే మంచిది. ఈ బస్సు ప్రయాణంలో మనకి వాటర్ బాటిల్స్, టీ, బిస్కెట్స్ వంటివి కొనుక్కోవడానికి అయితే దొరుకుతాయి. ఈ బస్సు డ్రైవర్స్ చాలా ఓపికగా ఉన్నారు. భక్తులకు శ్రద్ధగానే అన్ని ప్రదేశాలను చూపిస్తున్నారు. ఈ పుణ్యక్షేత్ర దర్శిని బస్సులు మనం 40 మంది ఉంటే గ్రూప్గా కూడా ఈ బస్సులు బుక్ చేసుకోవచ్చు. ఇక మనం ప్రయాణం విషయంలోనికి వెళితే మేము 4 రోజుల ముందుగానే ఈ బస్సు బుక్ చేసుకున్నాము. మేము రాజమండ్రిలో ఉండటం వల్ల ఉదయం 5 గంటలకే బస్సులో రావులపాలెం బయలుదేరాము. రావులపాలెం రాజమండ్రి నుండి 30 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. రావులపాలెం వెళ్ళేసరికి మా యాత్రా బస్సు రెడీగా ఉన్నది. 6:45 మా బస్సు బయలుదేరింది. ముందుగా మమ్మల్ని కోనసీమ తిరుపతిగా పిలిచే వాడపల్లికి తీసుకెళ్లారు. రావులపాలెం నుండి వాడపల్లి 8 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఈ ఆలయ చరిత్రను చూస్తే ఈ ఆలయంలో ఉండే వెంకటేశ్వరుడు రాతి విగ్రహ రూపంలో కాకుండా చందనంతో చేసిన చెక్క విగ్రహం రూపంలో ఉంటారు. పురాణ కథనం ప్రకారం గోదావరి నది పుట్టిన నాసికా త్రయంబకేశ్వరం నుండి ఒక పెట్టెలో ఈ స్వామివారి విగ్రహం ఈ ప్రదేశానికి కొట్టుకుని వచ్చింది. ఈ ప్రదేశానికి చేరిన పెట్టెను నారద మహర్షి గుర్తించి స్వయంగా ఆయన చేతులతోనే ప్రతిష్ఠించారు. ఈ ఆలయాన్ని 17వ శతాబ్దంలో పినపోతు గజేంద్రుడు పునర్నిర్మించారు.
ఈ మధ్యకాలంలో ఈ ఆలయ ప్రాముఖ్యత గురించి నేను ప్రత్యేకంగా చెప్పడానికి ఏమీ లేదు. ఎంతోమంది దేశ విదేశాల నుండి 7 శనివారాలు 11 ప్రదక్షిణాలు చేస్తే వాళ్ళ కోరికలు నెరవేరుతున్నాయని చెప్పి ఎంతోమంది నమ్మకంగా ఈ ఆలయానికి వస్తున్నారు. ఈ ఆలయంలో స్వామివారికి నిత్య అన్నదానం, నిత్య కళ్యాణం, అభిషేకాలు, అర్చనలు బాగా జరుగుతున్నాయి. వాడపల్లి ఆలయాన్ని చూసిన తర్వాత రాలి జగన్మోహిని కేశవస్వామి ఆలయానికి వెళ్ళాము. ఈ ఆలయం వాడపల్లి నుండి 7 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఈ ఆలయంలో ఉండే జగన్మోహిని అవతార విగ్రహం ప్రపంచంలో మరెక్కడా లేదట. గర్భగుడిలోకి వెళ్ళి మరి ఈ స్వామిని మనం దర్శించుకోవచ్చు. ఈ ఆలయ చరిత్రను కూడా మనం తెలుసుకుంటే, ఒకప్పుడు దేవతలు రాక్షసులు క్షీరసాగర మదనం సమయంలో అమృతం పుట్టింది. ఆ అమృతాన్ని దేవతలకు ఇస్తున్నప్పుడు రాక్షసులు కూడా అమృతాన్ని మాకు ఇమ్మని అడిగారట. చావు రాకుండా చేసే అమృతాన్ని రాక్షసులు గనక తాగితే ప్రపంచం అల్లకల్లోలమైపోతుందని చెప్పి విష్ణుమూర్తి మోహిని అవతారంలో ఆ అమృతాన్ని దేవతలకి దక్కేలా చేశారు. అయితే మోహిని అవతారంలో ఉన్న విష్ణుమూర్తిని శివుడు ఒక్క క్షణం అందమైన అమ్మాయిగా భ్రమపడతాడు. ఆ సమయంలోనే మోహిని జడ నుండి ఒక పువ్వు రాలి ఈ ప్రదేశంలో పడింది. అందుకనే ఈ ప్రదేశాన్ని రాలి అని పిలుస్తారు. 11వ శతాబ్దంలో చోళరాజు విక్రమసేనుడు వేట కోసం ఈ ప్రదేశానికి వచ్చాడు. విక్రమసేనుడి కలలో విష్ణుమూర్తి కనిపించి, ఈ ప్రదేశంలో నేను విగ్రహ రూపంలో ఉన్నాను, నాకు ఆలయాన్ని నిర్మించమని చెప్పారట. అలా ఈ ఆలయ నిర్మాణం జరిగింది. ఈ ఆలయంలో ఉండే గర్భగుడిలోని స్వామి 5 అడుగుల ఎత్తులో ఉంటారు. ఈ విగ్రహం ముందు వైపున కేశవుడి అవతారంలో, వెనుక వైపు మోహిని అవతారంలో ఉంటారు. ఈ స్వామి కాళ్ల దగ్గర నిత్యం గంగ ప్రవహిస్తూ ఉంటుంది. జగన్మోహిని అవతారాన్ని ఆలయంలో ఉండే అర్చకులు మనకి వివరంగా చూపిస్తారు. ఈ ఆలయంలో కూడా 5 బుధవారాలు 5 ప్రదక్షిణలు చేస్తే కోరిన కోరికలు తీరుతాయని చెబుతారు. ఈ ఆలయంలో ప్రత్యేకంగా అభిషేకాలు, అర్చనలు నిత్యం జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా ఈ ఆలయంలో ఉద్యోగంలో బదిలీలు, ప్రమోషన్ల కోసం ఈ ఆలయానికి వస్తారు. స్వామివారి శ్రవణ నక్షత్రం రోజున వాళ్ళ కోరికలు తీరితే కళ్యాణాన్ని చేయిస్తారు. ఈ ఆలయం ఎదురుగానే పురాతనమైన ఉమా కమండలేశ్వర స్వామి ఆలయం కూడా ఉన్నది. ఈ ఆలయంలోని స్వయంభూ శివలింగం డిఫరెంట్గా ఉన్నది. ఈ రెండు ఆలయాలు మీరు తప్పకుండా సందర్శించండి. ర్యాలీలోని ఆలయాలు చూసిన తర్వాత అయినవిల్లి సిద్ధి వినాయకుని ఆలయానికి వెళ్ళాము. ర్యాలీ నుండి అయినవిల్లి 25 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది.
పురాణాల ప్రకారం వ్యాస మహర్షి దక్షిణ భారతం వైపు ప్రయాణాన్ని ప్రారంభించే ముందు ఇక్కడ వినాయకుని విగ్రహాన్ని ప్రతిష్ఠించారని చెబుతారు. ఈ సిద్ధి వినాయకుడిని పూజించి ఏ పని మొదలెట్టినా విగ్రహం లేకుండా జరుగుతుందని భక్తులు నమ్ముతారు. చూడ్డానికి ఆలయం చిన్నదే అయినా భక్తుల రద్దీ ఎప్పుడూ ఉంటుంది. ఈ ఆలయంలో మాఘశుద్ధ పంచమి రోజున 7 పవిత్ర నదుల నుండి తీసుకువచ్చిన నీటితో వినాయకునికి అభిషేకం చేస్తారు. వినాయకుని పాదాల వద్ద పెన్నలు ఉంచి అవి పిల్లలకి పంపిణీ చేస్తారు. ఈ ఆలయంలో లక్ష్మీ గణపతి హోమం, వాహన పూజ, పంచామృత అభిషేకాలు ప్రతిరోజు జరుగుతాయి. అయినవిల్లి వినాయకుడిని దర్శించుకున్న తర్వాత ముక్తేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళాము. ఈ ఆలయం అయినవిల్లికి 1 కిలోమీటర్ దూరంలోనే ఉంటుంది. పురాణాల ప్రకారం శ్రీరామచంద్రుడు రావణాసురుడిని చంపిన తర్వాత చాలా శివలింగాలను ప్రతిష్ఠించారు. అందులో భాగంగానే ఈ ప్రదేశంలో రాముడు వచ్చినప్పుడు శివ పంచాక్షరి మంత్రాన్ని పఠించాడు. పఠించిన క్షణకాలంలోనే శివుడు ప్రత్యక్షమయ్యాడు. అందుకనే ఇక్కడ శ్రీరామచంద్రుడు శివుని విగ్రహాన్ని ప్రతిష్ఠించి క్షణముక్తేశ్వరుడిగా పూజించాడు. ఎంతో గొప్ప మహిమాన్వితమైన ఈ ఆలయాన్ని దర్శించినంతనే ముక్తిని ప్రసాదిస్తాడని భక్తులు విశ్వాసంతో పూజిస్తారు. క్షణముక్తేశ్వర స్వామి ఆలయంలోనే నందీశ్వరుడు చాలా అందంగా ఉన్నాడు. ఈ ఆలయంలోని స్వామి ముక్తికాంత అమ్మవారితో కలిసి ముక్తేశ్వరుడిగా పూజలు అందుకుంటూ ఉన్నారు. క్షణముక్తేశ్వర స్వామిని దర్శించుకున్న తర్వాత మురమళ్ళ బయలుదేరాము. ఈ ఆలయం ముక్తేశ్వరం నుండి 24 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మురమళ్ళలోని భద్రకాళి సమేత వీరేశ్వర స్వామిని నిత్య కళ్యాణ సాంప్రదాయంతో కుజదోషాలు ఉన్నవారు, కళ్యాణం ఆలస్యం అవుతున్నవారు, సంతానం కోరుకునేవారు ఈ ఆలయంలోని వీరేశ్వరునికి కళ్యాణాన్ని చేయిస్తారు. ప్రతిరోజు సాయంత్రం ఈ కళ్యాణం జరుగుతుంది. ఈ ఆలయం వివరాలు, ఫోన్ నెంబర్లు డిస్క్రిప్షన్లో ఇస్తాను. దూర ప్రాంతంలో ఉండి ఈ ప్రదేశానికి రాలేని భక్తులు ఆన్లైన్లో డబ్బులు చెల్లించి కళ్యాణంలో పాల్గొనవచ్చు. ఇకపోతే ఈ ఆలయ చరిత్ర విషయానికి వస్తే, దక్షయజ్ఞాన్ని ధ్వంసం చేసిన తర్వాత వీరభద్రుడు తన కోపాన్ని ఎంతకీ ఆపుకోలేకపోతాడు. శ్రీ మహావిష్ణువు నరసింహస్వామి అవతారంలో ఆయన్ని శాంతింపచేయడానికి ఎంత ప్రయత్నించినా కుదరలేదు. దానితో పార్వతీదేవిని సహాయం చేయమని అడిగారు. ఆమె తన అంశలోని ఒకటైన భద్రకాళీదేవిని పంపించి వీరభద్రునితో ఈ ప్రదేశంలోనే వివాహం జరిపించి వీరభద్రుణ్ణి శాంతింపచేశారు. భద్రకాళీ సమేతుడైన వీరభద్రుని ఆలయానికి క్షేత్రపాలకుడుగా ఆ నరసింహస్వామి వారే ఉన్నారు. మేము మురమళ్ళ ఆలయాన్ని సందర్శించిన తర్వాత కాశీతో సమానమైన క్షేత్రం, కాశీని దర్శించడం కంటే ముందే దర్శించవలసిన కుండలేశ్వర ఆలయాన్ని చూడడానికి బయలుదేరాము. ఈ కుండలేశ్వరం మురమళ్ళకి 28 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది.
8వ శతాబ్దంలో ఆది శంకరాచార్యులు, 15వ శతాబ్దంలో శ్రీనాథుడు ఈ క్షేత్ర మహత్యాన్ని వివరించారు. ఒకప్పుడు యమధర్మరాజు భక్త మార్కండేయుడి ప్రాణాలను తీసుకోవడానికి వచ్చినప్పుడు కుండలీకృత కుండలేశ్వర కుండలం వృషవాహనం నారదాది మునీశ్వర స్తుత వైభవం భువనేశ్వరం అంధకాంతకమాశ్రితామర పాదపం మదనాంతకం చంద్రశేఖరమాశ్రయే మమ కింకరిష్యతి వయ్యమః అని భక్త మార్కండేయుడు కుండలేశ్వరుణ్ణి ప్రార్థించాడు. ఈ ఆలయం గురించి చాగంటి కోటేశ్వరరావు గారు ఎంతో గొప్పగా చెప్పారు. అది విన్న తర్వాతే ఈ ఆలయాన్ని సందర్శించాలి అనుకున్నాను. చాగంటి గారి వీడియో ఒకసారి మీరు కూడా చూడండి. ఈ ఆలయం ఉన్న ప్రాంతం గోదావరి నది సముద్రంతో కలిసే గొప్ప విశిష్టమైన ప్రదేశం. ఈ గోదావరి నదిలో స్నానం చేసి కానీ లేదా కాళ్ళు కడుక్కుని నెత్తి మీద నీళ్లైనా జల్లుకుని పార్వతీదేవితో కలిసి కొలువైన కుండలేశ్వరుని దర్శించుకుంటే బాగుంటుంది. మేము ఈ కుండలేశ్వరంలోనే భోజనాలు కానిచ్చేశాము. అక్కడే ఆ అందమైన వాతావరణంలోనే కొంతసేపు విశ్రాంతి కూడా తీసుకున్నాము. ఈ కోనసీమ బస్సులో అందమైన ప్రదేశాలను చూస్తూ అక్కడక్కడా పెట్టిన పెద్ద పెద్ద ఆంజనేయ విగ్రహాలను చూస్తూ మా ప్రయాణం కొనసాగించాము. కుండలేశ్వరం తర్వాత అప్పనపల్లి బాలబాలాజీ ఆలయానికి ప్రయాణించాము. కుండలేశ్వరం నుండి అప్పనపల్లి 35 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అప్పనపల్లి బాలబాలాజీ ఆలయాన్ని ఆయన భక్తుడు మొల్లేటి రామస్వామి నిర్మించారు. రామస్వామి కొబ్బరి వ్యాపారి. తన వ్యాపారంలో లాభాలను ప్రతి సంవత్సరం తిరుపతిలో ఉండే వెంకటేశ్వరునికి సమర్పించేవారు. ఒకనాడు వెంకటేశ్వర స్వామి కలలో కనిపించి నేనే నీ దగ్గరకు వస్తాను అని చెప్పారట. అలా చెప్పిన స్వామి ఆయన కొబ్బరికాయ కొట్టులో కనిపించారు. అలా కనిపించిన స్వామిని రామస్వామి గారు బాలబాలాజీ అనే పేరుతో నిత్యం పూజించడం ప్రారంభించారు. అయితే ఆ నోటా ఈ నోటా విన్న భక్తులు బాలబాలాజీని సందర్శించడం మొదలుపెట్టారు. ఇది బాలబాలాజీ మొదటి ఆలయం అన్నమాట. ఆ తర్వాత మనం చూస్తున్న నూతన ఆలయాన్ని శ్రీ శ్రీ త్రిదండి చిన్నజీయర్ స్వామి వారి చేతుల మీదుగా ప్రతిష్ఠించారు. ఈ ఆలయంలో నిత్యాన్నదానం జరుగుతుంది. అప్పనపల్లి ఆలయాన్ని దర్శించుకున్న తర్వాత నవ నారసింహ క్షేత్రాలలో ఒకటైన అంతర్వేది బయలుదేరాము. అప్పనపల్లి నుండి అంతర్వేది 40 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామి ఆలయం పురాణాల ప్రకారం పూర్వం రక్త విలోచనుడు అనే రాక్షసుడు తన వరగర్వం చేత మనుషుల్ని ఎంతో బాధ పెడుతూ ఉండేవాడు. దాంతో వశిష్ఠ మహర్షి రాక్షసుడిని సంహరించమని శ్రీ మహావిష్ణువుని ప్రార్థించాడు. అప్పుడు లక్ష్మీ సమేతుడైన శ్రీ మహావిష్ణువు నరహరి రూపంలో తన సుదర్శన చక్రంతో ఆ రాక్షసుడిని సంహరించి వశిష్ఠ మహాముని కోరిక మేరకు ఇక్కడే స్వయంభూగా వెలిసిన గొప్ప పుణ్యక్షేత్రం ఇది.
ఈ ఆలయం రాత్రి 7 గంటలకే మూసివేస్తారు. మేము వచ్చేసరికే సాయంత్రం 6:30 అయిపోయింది. దాంతో మేము త్వర త్వరగా దర్శనాలు పూర్తి చేసుకున్నాము. లక్ష్మీనరసింహస్వామి దర్శనాన్ని పూర్తి చేసుకుని తిరిగి రావులపాలెం బయలుదేరాము. అంతర్వేది నుండి రావులపాలెం 65 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఈ గోదావరి చెంతనే వెలసిన ఆలయాల చరిత్రను తెలుసుకున్నప్పుడు ఇంత గొప్ప ఆలయాలను మన పక్కనే ఉన్నాయి కదా అనిపించింది. ప్రశాంతమైన వాతావరణంలో ఉండే ఈ పురాతన ఆలయాలను ఆర్టీసీ వారు కల్పించిన ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు ఇప్పటికే వీటిలో ఏదైనా ఆలయాలు సందర్శిస్తే నాకు కామెంట్ చేయండి. ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరొక మంచి విషయంతో మళ్ళీ కలుద్దాం. Thank you.